రెడీ వచ్చాం పో. ఏమన్నా చేసుకో, నేను వచ్చే కదా.
Hello hello hello. Shri Kasinayana Venkateswara Swamy ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. ఆరవ
14 కొట్టది.
ఫస్ట్ ఒక రౌండ్ రాదు మన.
ఒక 5-6 రౌండ్ల తర్వాత
అర్థమవుతుంది, ఎందుకంటే స్టెప్పులో చూసిన సింపుల్ చిన్నగా పోతున్నాయి. అట్లే పోవాలా.
నీళ్ళు ఎడదెంగుతుందంట.
దేని తెలుసా? వెంకటన్న 16 జస్ట్ కంకషన్ అంటే నరువు పంప్ అవుతుంది అనమాట మా ఇంట్లో. దాన్ని ఫ్రెష్నెస్ కోసం ఊరికి అట్లా కొడతాను నీళ్ళు.
లాస్ట్ టైం బండి ఇచ్చింది ఎవరు నాకు?
లాస్ట్ టైం బండ పగిలిపోయింది.
అది ఎవరు ఇచ్చింది?
అంతకుముందు పాత తిన్నాది.
ఆహా, మాది ఊరేలే. బండ ఇచ్చింది ఎవరు? ఏ కాడ అంటున్నా.
అయ్యా కాదు, గార్ల తినే రామాంజనేయులని.
రామాంజనేయ అని ఇన్నే. రామాంజనేయ ఏంది 3 బండలు పగలగొట్టినాడు ఆయన.
నా దాంతో షార్ట్ వీడియో ఉంది చూడు.
ఎంతమంది ఉన్నారు నా సబ్స్క్రైబర్స్?
77,000 ఉన్నారు.
వస్తుందా మంత్లీ పేమెంట్?
మంత్లీ రాదు.
మానిటైజేషన్ కాలే ఇంకా.
వచ్చేదన్నా ఎంత అంట?
ఇది ఎద్దులను కాడి కొట్టిన కొడతారు కాబట్టి
నీకు యూట్యూబ్ ఇన్కమ్ వస్తుందా అంటున్నావు.
ఇది మూగజీవాన్ని హింసిస్తారు అనేది అమౌంట్ అయితే రాదు పెద్దగా. వీళ్ళు ఇస్తారు మాకు పందాలు కాబట్టి 500.
77,500 మంది ఉన్నారు.
మానిటైజేషన్ అయినా అమౌంట్ వస్తుంది వ్యూస్కి లైక్స్కి.
వీళ్ళని కాడి కొట్టినా కొడతాను ఎద్దులను, అట్లా రాదు అమౌంట్.
యూట్యూబ్ నుంచి రాదా మీకు?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పెద్దగా
500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరి వీరాస్వామి చౌదరి గారి జత. ఈ జత రెండు జతలు కూడా రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. 6వ నెంబర్ సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి వారి జత బయలుదేరి రావాలి. 7వ నెంబర్ సిద్ధంగా ఉండాలా. పావులూరి వీరాస్వామి చౌదరి బల్లికురవ వారి జత సుబ్రహ్మణ్యం బజరంగి జత రెడీగా ఉండాలా.
మైక్లో అయిపోయిందా ఆయన ఛానల్?
ఆహా, ఆయన ఛానల్.
మీ సపరేటా? బండి నుంచి పెట్టినా లేస్తున్నారు రా. నీళ్ళు నీళ్ళు కొట్టుకుంటారు సార్.
నా కోర్టు లోపల జనాలు ఉన్నా లోపల ఎంతమంది ఉన్నారన్నా?
ఏం రాదు, ఏం చేసి
కమిటీ వాళ్ళు ఏమయ్యా అన్నా? 7వ నెంబర్ వారు రెడీగా రాబనా? ఆరు రెడీగా ఉండాలా. 7వ నెంబర్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, నువ్వు కోర్టు లోపల నేటా, నువ్వు రెడీ కావాలా?
మీరు లాస్ట్ వరకు లేస్తున్నాను ప్రతిసారి.
ఆహా, సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
3 సెకండ్లు కాదు, 20 సెకండ్లైనా పెద్ద ఏం తేడా రాదు, 30 సెకండ్లే తేడా వచ్చేది ఫస్ట్ పందానికి.
మూడు చోట్ల రివ్యూ చూడండి, మూడు చోట్ల లైవ్ నేనే.
విజయేంద్ర సగానికి పైన అట్ట పెట్ట మొత్తం లేదు వచ్చింది.
మా ఊర్లోనేది, మా ఊర్లోనేది.
ఇలా పైన బలవలేక చిల్లింది, ఇట్ట ఇట్ట చిల్లింది ఏంది నాది? మంది ఈ ప్లేస్ లో ఇరిగింది, దింగుతా ఆడదానికి ఇసుకపోయినాయి ఆ మూమెంట్ లో సర్ప్రైజ్ వెళ్ళిపోయినాయి. ఇంకొకరు ఎవరు వచ్చారు లైవ్ పెట్టిన వ్యూస్ బాగానే వచ్చాయనా? వ్యూస్ బాగానే వచ్చాయా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత నాలుగవ రౌండ్ లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయా?
రౌండ్ నుంచి బాగా పరిగెత్తినాయి. అప్పుడు అంత అది బాగా కలిసి వచ్చింది అది
నాయనా ఛత్రపతి శివాజీ, నువ్వు ముందు పోమ్మా. నిన్ను మీ అమ్మ నీ కోసం లేవరా, జనం కోసం అందిరా. రారా ముందుకు రా తమ్ముడు. దావోయ్ ముందు వారా, పరిగెత్తురా తమ్ముడు. శివాజీ the boss.
రే ఒరే శివాజీ, మళ్ళీ రెండు మాటలు నీళ్ళు తే మళ్ళీ తాగి.
ఆ లాస్ట్ లో బాటిల్ నీళ్ళు ఎత్తుకురారా. సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి వారి జత బయలుదేరావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంత ఇడుతున్నాయి.
ఆహా, సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి వారి జత బయలుదేరి రావాలా, ఆలస్యం చేయకూడదు.
ఓకేనా?
ఎంత పడుతుంది అటు స్టాండ్?
అది ఇది 1600 అన్న.
యాంగిల్స్ కూడా ఉంటాయిలే,
ఉంటాయి. అమౌంట్ పెట్టే కొద్దీ మచ్చలు కానీ
లైట్లు ఆడ ఒకటి షూట్ చేసుకునే దానికి కావాలా.
ఇది ఛానల్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇప్పటి నుంచి తేడా కొడుతుంది.
బూసే సైడ్ దిద్దుకోమ్మా, ఎద్దులతో నెట్టేనా.
దా పెట్టుకో, ఎండ పెడుతుంది, ఎండ పెడుతుంది. ఇసిరే ఆకు ఎండ పెడుతుంది, నీకే పెట్టినా.
ఏ ఫోన్ ఇది?
రెడ్మీనా?
కంటిన్యూగా రికార్డ్ చేస్తుందా? స్విచ్ ఆఫ్ కాదు, ఓవర్ హీట్ కాదు.
మొబైల్ కదా, ఫ్యాన్ వెనకల బ్యాక్ సైడ్ ఫ్యాన్ ఉంది.
ఫ్యాన్ ఉందా? ఫ్యాన్ అంటే కూల్ అవుతుందా? ఫ్యాన్ ఉంది. రెడ్మీ వేస్ట్ బా, సామ్సంగ్ మేలు.
ఒకటేసారి ఆపినా లాస్ట్
ఈ కంటిన్యూగా నువ్వు 24 గంటలు పెట్టినా కూడా హీట్ కాదు, హీట్ అవుతుంది కానీ స్విచ్ ఆఫ్ కాదు. ఇది నామంటే హీట్ అయిపోతుంది.
ఏమవుతుంది 15 నిమిషాల నుంచి.
చేసినా ఒకటి ఫోన్.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అనా కర్ర తిప్పి కూడా కానీ తోక పట్టడం కానీ చేయకూడదు, జాగ్రత్తమ్మా.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఒంగోలు జాతి పశువులు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ వచ్చేటట్టు పెట్టాను అన్న దానికి.
2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా
<laughs>
ఆహా! బారికేడ్లు కట్టి కూడా వేసిన కమిటీ వాళ్ళు జనాలందరినీ లోపలే పెట్టుకున్నారు. ఏదానికో నాకు అర్థం కాలే, ఎందుకున్నారో తెలియలే. బ్యాడ్జీలు తీసుకున్నారు అందరూ ముందు అందరికన్నా. పిలిచాడు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరి వీరాస్వామి చౌదరి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. జాగ్రత్త, సారథ్యం వహిస్తున్నటువంటి టీం మెంబర్స్ జాగ్రత్తగా తోలుకోవాలా. పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేయకూడదు. గమనిస్తూనే ఉంటారు కమిటీ వారు. కొలత అక్కడికంటే అక్కడికి తీయాల్సి వస్తుంది. జాగ్రత్త అండి మళ్ళా. 50,000 రూపాయల కట్ట. ఆహా! మా ఛత్రపతి శివాజీ, నువ్వు మెంబర్ అవుతావు, ఎందుకన్నా ముందన్నవారు తమ్ముడు. టీం మెంబర్ అవుతాను మళ్ళా. పగ్గం పట్టుకోవచ్చు అన్న, చేతులతో తగలద్దు అంతే. మీరు కమిటీ వాళ్ళు పొరపాటు పడద్దు.
అన్నా.
సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి వారి జత బయలుదేరి రావాలా?
నువ్వు బాగున్నావా అంట.
లేట్ చేయకూడదనా, రావాలనా?
మొన్న మీ ఊరికి వద్దాను అనుకునే పని నేను ఇంక రాలే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ప్రొద్దుటూరు దగ్గర రంగసాయిపల్లి అని. ఎవరు? వచ్చినాయి, వచ్చినాయి.
ఏమన్నా ఆరో జత వచ్చారు లేనా?
హలో హలో,
పోరాట చేయాల మరి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. కట్ట.
కథ కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆషామాష కాదు మరి 50,000 రూపాయల కట్ట కట్ట కమ్మవారి పల్లెవారి కట్ట. అవకాశం ఉంది మరి, సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా
ఉన్నాయి ఉన్నాయి.
సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి వారు కాడిగట్టాలా తొందరగా చేతనా.
అడిగి ఈడికి వచ్చి ఆడికి వచ్చా ఫస్ట్ కొట్టాయి.
అడ్డు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 113 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మాత్రమే మీ అకౌంట్లోకి 50,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. గ్యారంటీ మాత్రం ఇవ్వలేమండి, ఎందుకంటే వెనుక ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాల మరి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 113 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాల. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి జత బయలుదేరి రావాలా.
రెండు ఊపులకి ఈ పక్కకు వచ్చి ఆ పక్కకు వచ్చేది. ఇప్పుడు ముందుకు వచ్చి మడుగు వచ్చిపోతాయి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది సెకండ్ టాప్ లోనే మరి అందరికీ ఎన్నిక మందు మరి. నా రాదు, నా వెనుక రాదు, సైడ్ లైన్ తెలవనా, శివాజీ లైన్ తెలవు, మీరు నిలబెట్టుకోకండి కమిటీ వాళ్ళు పోయి. మార్తలంగ సుబ్బారెడ్డి గారు రెండు ముందుకన్నా రండి, వెనుకన్నా బండనా మీరు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఆహా, జాగ్రత్తగా తోలుకోవాలా. చివరి సమయం వరకు కూడా పొరపాటు చేయకూడదు. నా ఎప్పుడైనా దయచేసి సైడ్కి వెళ్ళండి. నా ఎద్దులు ఈ పక్క వచ్చానే మీరు అన్నానంటే మీరు మా అర్థమే లేదు ఇంకా మనుషులకు. సైడ్ తిరుగు. అటు చివరికి వెళ్ళి తిరిగి 113 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాల. మరి జాగ్రత్త, పొరపాటున తప్పు చేసినా కొలతాడికే తీసుకుంటారు. జాగ్రత్త. మరి కమిటీ వారు గమనిస్తూనే ఉంటారు. అన్ని నిలబెట్టాలి కమిటీ వాళ్ళు. ఫస్ట్ చెప్పినా నేను, ఎందుకు నేను నా కమిటీ వాళ్ళు ఏం చేస్తారు? నా తిరిగి 113 అడుగుల 11 అంగుళాల గల సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకున్నా జాగ్రత్త. 50 సెకండ్లు. 113 అడుగుల 11 అంగుళాలు. 40. కట్టగానా కట్టగానా. 30 సెకండ్లు. 20, 15 పోవాలంకా 113 అడుగుల 11 అంగుళాలు. 10, ఇంకా పోవాలా. 5.
లేవన్నా. వద్దు.
అన్నా కోలాటం దగ్గర మైక్ ఆఫ్ చేసుకో, మైక్ ఆఫ్ చేసుకో. హలో హలో
అడుగు కాదు, 13 అడుగులు లాగాలి ఆ పిట్టు దాటి. 13 అడుగులు ఏంటది ఉండదు. 6-7 అడుగులు ఉంటుంది. బాగానే అన్నది కానీ.
hello hello. Shri Kasinayana Venkateswara Swamy ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3356 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 7 అడుగుల 4 అంగుళాలు.
రావాలనా? సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏనా 6వ నంబర్? నా.